హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు లింగాల వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర ఉన్నాం. వెంకటేశ్వర స్వామి కాడ కాళ్ళు చేతులు మొంగ కడుక్కొని ప్రశాంతంగా బయలుదేరాలి ఫ్రెండ్స్. ఇది చాలా పెద్ద గుడి, వెంకటేశ్వర స్వామి గుడి. ఇది జగ్గయ్యపేట నుంచి ఒక పది కిలోమీటర్లు వస్తుంది, పది పదిహేను కిలోమీటర్లు వస్తుంది ఫ్రెండ్స్. రోడ్డు వెంబడే ఉంటుంది, ప్రశాంతంగా ఆహ్లాదమైన వాతావరణంలో ఉంటుంది. మన లారీని చూసి ఇంకో లారీ ఆగింది. ఓకే ఫ్రెండ్స్, చూడండి.